బోధన్ సివిల్ సప్లై ఆధ్వర్యంలో పనిచేస్తున్న హమాలీలు, స్వీపర్లు చేస్తున్న సమ్మె 5వ రోజులవుతున్న మా సమస్యలు సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్న అధికారులు మా జీవో బోధన్ విడుదల చేయకపోవడంతో మా ధర్నా ఇంకా కొనసాగుతోంది. 26 నుంచి 29 రూపాయలు పెంచడం జరిగింది. కమిషనర్ చౌహాన్ జీవో 13 నెలలు కావస్తోంది. మాకు 10 లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని మేము కోరాము. హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి 3 సార్లు పోయినా కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేరు. ఇప్పటికైనా మాకు బకాయిలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కార్యదర్శి వెంకటేష్, నిజామాబాద్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పవన్, సుదర్శన్, శంకర్, పోషెట్టి సాయిలు తదితరులు ఉన్నారు ఈ కార్యక్రమంలో.
కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత. సివిల్ సప్లై కార్పొరేషన్లో హమాలీగా పనిచేస్తున్నాం మేము. ఇప్పటి వరకు సంవత్సరం సంవత్సరం కాలం అయిపోయింది. రేట్లు పెంచుతామని చెప్పేసి ఇప్పటి వరకు రేట్లు పెంచలేదు. పెంచిన రేట్లను అమలు చేస్తలేరు. అమలు చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు చెప్పారు, చెప్పుకుంటూనే వస్తున్నారు, కానీ అమలు చేస్తలేదు. జీవోను కూడా ఇస్తలేరు. పెంచిండ్రు, ఆ హమాలీ రేట్లను పెంచిండ్రు, కానీ జీవోను మాత్రం ఇస్తలేరు. ఆ జీవోని ఇవ్వకపోవడం వల్ల మేము నిరవధిక సమ్మె చేస్తున్నాము. మాకు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది, మా మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ఇస్తామని చెప్పిన బకాయిలు కూడా రావాలా, ఆ బకాయిలు కూడా ఇవ్వట్లేదు. అందుకోసమే మేము ధర్నాకు దిగినాము. మేము ఏఐటీసీగా హమాలీస్గా మాకు న్యాయం చేకూర్చాలని మేము వేడుకుంటున్నాము.
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.